Hi friends, welcome to my channel ismart advita vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను మాట్లాడే మాటలు మీకు సరిగా అర్థమవుతున్నాయో లేదో తెలియదండి. వాయిస్ అస్సలు బాగాలేదు. మా భారతి అయితే జల్లెళ్ళు వేస్తుంది, అలానే లక్ష్మి కూడా జల్లెళ్ళు వేస్తుందండి. అలాగే మంగమ్మ అయితే ఆటోస్ పెడుతుంది, నేనైతే వీడియో చేస్తున్నాను. అలానే ఇక్కడ జరిగే వర్క్ చూపిస్తున్నానండి మీకు. ఆటోస్లు పెట్టడానికి జల్లెళ్ళే వేస్తాము. వేసి అది మేము ఏంటంటే పప్పు డ్రైగా ఉండడానికి, పాడవకుండా ఉండడానికి మేము ఆటోస్ పెడతాము. అలానే ఇప్పుడు మా భారతి సాటెక్స్ వేస్తుంది, నేను హెల్ప్ చేస్తాననేసి నేను గల్లలో అయితే పప్పు వేస్తున్నాను. నేనే కాదండి, మా వారే కాదు, అలా ఏదో వర్క్ చేస్తూనే ఉంటాము. ఒకప్పుడైతే మాత్రం ఈ ఫ్యాక్టరీలో దగ్గర దగ్గర ఒక 50 మంది వర్క్ చేసేవారు. అలాంటిది ఇప్పుడు 5గురు 6గురు వరకు వచ్చిందండి. మా ఇద్దరితోని 6గురు 7గురు అంతవరకు వచ్చింది. ఏంటంటే కరోనా తర్వాత పరిస్థితుల ప్రభావం అలా అయింది అన్నమాట. అలానే ఎవరికన్నా సరే 10 మందికి హెల్ప్ చేయాలి అనుకున్న మనస్తత్వంతో, హెల్ప్ అంటే ఏం కాదండి, మనం వాళ్ళకి వాళ్ళు పనే చేస్తారు. చేసి ఈ రోజునైతే ఈఎస్ మహాలు దగ్గర ఒక జీడిపిక్కల ఫ్యాక్టరీ ఉంటుందండి, విజయలక్ష్మి kaju అనేసి. అందులో వర్కర్స్ దగ్గర దగ్గర 500 మంది చేసేవారు. అలాంటిది ఇప్పుడు అప్పుడే 2 నెలల నుంచి ఖాళీగా ఉన్నారు. కానీ నేను 10 మంది చెప్పనివ్వండి, 20 మంది చెప్పనివ్వండి, పని ఎప్పుడు కూడా సెలవు ఇవ్వకుండా నేను వర్క్ చెప్తాను. నాకు అడ్జస్ట్ అవనివ్వండి, అడ్జస్ట్ అవ్వకపోనివ్వండి, వాళ్ళకి వారానికి వాళ్ళకి ఏం అవసరాలు ఉంటాయో నేను ఆ అవసరాలన్నా ఆపుకొని నేను వాళ్ళకి పేమెంట్ చేస్తానండి వీక్లీ వీక్లీని. నేనైతే ఆ గుడ్ నేమ్ అయితే సంపాదించుకున్నాం మా ఫ్యాక్టరీ ద్వారాగా. ఒక పైసా కూడా వాళ్ళు వెనకట్టరు అనేసి, అలానే నేను వాళ్ళతో కష్టపడతాను అనేసి మీకు ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. కష్టపడ్డ వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది అనేసి ఈ వీడియో ద్వారాగా మీకు నేను చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారన్నది కామెంట్ రూపంలోని చెప్పండి నాకు. Bye friends.